ఈ వీడియోలో స్టార్ ఫ్రూట్ చూపిస్తాను, నాతో పాటు రండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు అంటారు. అలాగే ఈ కాయలుగా ఉన్నప్పుడు మనకి ఆకుల్లో కలిసిపోయి సరిగా కనిపించవండి. డిసెంబర్ నవంబర్లో అన్నది మనకి మగ్గిపోతాయి, అంటే కొంచెం పసుపు రంగులో అన్నది వస్తుందండి. అప్పుడు మనకి చాలా బాగా కనబడతాయి. అప్పుడు మనం కోసుకొని అమ్ముకోవచ్చు. అలాగే ఆకులు అయితే ఇలాగ ఉంటాయండి, ఇంకా కాయలు అయితే ఇలాగ ఉంటాయి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టార్ ఫ్రూట్ అన్నది చాలా పుల్లగా ఉంటుందండి. ఒక రెండు మూడు కాయలు తింటే చాలా చాలా పుల్లగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా స్టార్ ఫ్రూట్ తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే పూతండి. ఇదే చెట్టు చాలా పెద్ద చెట్టు అన్నది, కాండం అయితే ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఫ్రూట్ చూస్తే స్టార్ లాగా మనకి కనిపించదు, కానీ కోసిన తర్వాత మనకి స్టార్ ఆకారం అన్నది వస్తుందండి. అందుకని ఈ ఫ్రూట్ పేరు స్టార్ ఫ్రూట్ అన్నారు. చూడడానికి అయితే చాలా బాగుంది. నేను చాకుతో అన్నది కోస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.